Eliki Srinivasulu,
ఇట్లా చిన్న చిన్నోడా ఇట్లా తిరుగు.
Abdul Sattar Syed, Abdul Sattar Syed, Reddy Hussain reference. Derangula Sunitha, Derangula Sunitha, Besta Parvathi,
ఒక నిమిషం బ్రదర్, అట్లే పట్టుకో.
Besta Parvathi,
ఒక నిమిషం అట్లే పట్టుకో, అట్లే పట్టుకో. ఒక నిమిషం madam.
Satya Praveen Kumar,
వాళ్ళకి తెలిసిందే, వాళ్ళు వెనక్కి తిరిగి పోయేంతవరకు వెళ్ళవాలి.
Aluri Srinivasulu, Aluri Srinivasulu, R Venkatalakshmi, R Venkatalakshmi,
మారరా.
Chinneni Ramana, Chinneni Ramana,
ఈరోజు కడప నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మందికి ఈరోజు పంతొమ్మిది లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. పేదలు ఆరోగ్య సమస్యలు వచ్చి అనుకోని పరిస్థితుల్లో అధిక ఖర్చులయ్యి హాస్పిటల్ ఖర్చులైనప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ యొక్క పేద ప్రజలకు అందుకు ఆదుకోవడానికి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కానీ కడప నియోజకవర్గం నుంచి డైరెక్ట్గా వాకింగ్ చేసినా కానీ వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కొని వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి పేపర్లు పంపించి చేసి తీసుకొచ్చి వాళ్ళకు చెక్కులు ఇచ్చే వరకు మేమే పనిచేస్తాము. దీనికోసము ఎలాంటి అపోహలు మాటలు నమ్మద్దు. మీరు జస్ట్ మీ యొక్క ఇంటి ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డులు, మీ యొక్క హాస్పిటల్ బిల్స్ ఇస్తే చాలు, మిగతా ప్రాసెస్ అంతా మేము చేసుకొని వచ్చి మీకు చెక్కులు ఇచ్చే విధంగా పని చేసుకోవడానికి కడప నుంచి మేము సిద్ధంగా ఉన్నాము. దాదాపు ఇప్పుడుకి దాదాపు రెండు వందల మూడు వందల మందికి ఈరోజు కడప నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. దాదాపు రెండున్నర కోట్ల వరకు మూడు కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇరవై ముప్పై లక్షలు శ్రీనివాసరెడ్డి గారు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్లు ఆయన రాగానే ఇవ్వడం జరుగుతుంది. ఆయన కడప జిల్లా మొత్తంగా ఎవరు వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ల కింద అధ్యక్షులు గారు పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రజలే ముందు, the first place is ప్రజలకి, అందులోనూ పేద ప్రజలకి. వాళ్ళకు అందుబాటులో ప్రభుత్వము పనిచేస్తూ ఉంది. ఆ ప్రభుత్వం ఇచ్చే పథకాలను ప్రజల వద్ద వరకు తీసుకుపోవడానికి ఒక మాధ్యమంగా పనిచేస్తాము, ఒక సూపర్వైజర్గా పనిచేస్తాను. నేను మీ అందరికీ పని చేయడానికి మాత్రమే ఇక్కడ నిలబడడం జరిగింది, గెలవడం జరిగింది. డెఫినెట్గా కడప ప్రజలు నా యొక్క మనసులో ప్రథమ స్థానంలో ఉండారు. వాళ్ళకు పని చేసేదానికి నేను సర్వం సిద్ధంగానే ఉన్నాము. ఎవ్వరు ఎవరిని తీసుకురాకపోయినా పర్లేదు, మా యొక్క తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, మా పెద్ద నాయకులు కానీ ప్రతి ఒక్కరూ సర్వం సిద్ధంగానే ఉన్నారు. వాళ్ళను తీసుకొని వచ్చినా పర్లేదు, వాళ్ళని తీసుకోరాకపోయినా కూడా మీరు ఇన్ వాకింగ్ చేసినా కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కడప నియోజకవర్గంలోని పేద ప్రజలందరూ అందుకొనేసి వాళ్ళ సమస్యలను తీర్చుకునే విధంగా మీరు కూడా ముందుకు రావాలా. ఏ విధమైన దీనికోసం ఒక రూపాయి కూడా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఆఫీస్ ఖర్చులు అది ఇది అని చెప్తే కూడా ఇనమాకండి, ఏ ఖర్చు లేదు. సింపుల్గా మీరు మీ యొక్క సమస్యను తీసుకొని వస్తే పని చేయడానికి ఇక్కడ అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. ఒకసారి అన్న.
Kadapa M L A
మా రెడ్డమ్మ గారు ఆధ్వర్యంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరు వచ్చినా, పేదవారు ఎవరు వచ్చినా కూడా ఆప్యాయతగా పిలిచి వారి కష్టసుఖాల్లో తెలుసుకొని వాటన్నిటిని కూడా సీఎం దగ్గర పర్సనల్గా తీసుకువెళ్ళి దగ్గరుండి వాటిని శాంక్షన్ చేయించుకొని వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేస్తామంటే వాళ్లకు ఉన్నటువంటి వ్యాధిని మర్చిపోయి ఎమ్మెల్యే గారిని చూస్తూ సంతోషంగా కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుస్తూ ఇవాళ మాకు పెద్ద దిక్కు మా కడప ఎమ్మెల్యే రెడ్డమ్మ గారు. ఆమె మమ్మల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనీయకుండా సొంతంగా వెళ్ళి మా హాస్పిటల్లో ఖర్చు అయినటువంటి కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ మాకు అందే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మా ఆశీస్సులు రెడ్డమ్మ గారు తప్పకుండా ఉంటాయి. ఆమె ఎల్లకాలము ఈ కడప నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి తీరుతారని చెప్పేసి వారందరూ కూడా వ్యక్తం చేస్తూ ఉంటే మాకు మాలాంటి కార్యకర్తలందరూ కూడా ఆనందంగా ఉందని ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆర్థిక సహాయం చేస్తుందని చెప్పి ఒక నిండు గుండె భరోసాతో ఎమ్మెల్యే దగ్గరకు మీరు అందరూ కూడా రావడం జరిగింది. ఆ భరోసాను ఎమ్మెల్యే గారు తన బాధ్యతగా స్వీకరించి ఈ రోజు మీ అందరికీ కూడా లక్షల రూపాయల చెక్కులు అందించారంటే ఇది నిజంగా శుభ పరిణామం. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం కూడా బాగలేకున్నా కూడా, ఇబ్బందులు ఉన్నా కూడా ఏ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైద్యపరంగా ఇబ్బంది పడకూడదని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఫండ్ కింద ఈ వార్షిక సంవత్సరంలోనే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారంటే అది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత. అదే స్ఫూర్తితో మన ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ ఒక్కరు కూడా గడప దాటి వచ్చి సహాయం కోరితే మీ యొక్క ఫైళ్లను పట్టుకొని మీ దరఖాస్తులను తీసుకువెళ్ళి త్వరగతిన చేస్తున్నారంటే నిజంగా కడప నగరం చేస్తున్న అదృష్టము. మీరందరూ కూడా గట్టి చప్పట్లతో అమ్మగారికి ధన్యవాదాలు తెలపాలని చెప్పి తెలియపరచుకుంటున్నాను. గత పాలకుల్లాగా ఏ మాత్రం కూడా పర్సెంటేజ్ లేకుండా, ఏ మాత్రం బ్రోకరిజం, దళారీ వ్యవస్థ లేకుండా అత్యంత పారదర్శకంగా చేస్తున్నారంటే నిజంగా ఈరోజు కడప నగరం అభివృద్ధి ప్రగతిలో దూసుకునేందుకు చెప్పడానికి ఇదే శుభ సూచిక. మీ అందరికీ చిన్న విన్నపం ఏమిటంటే, మీరు ఈ చెక్కులు తీసుకుని వెళ్ళిన తర్వాత మీ బంధుమిత్రులకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు అందరికీ తెలియపరచండి. మనము ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి గడప తొక్కి వెళ్ళాము, దరఖాస్తు పెట్టుకున్నాము, ఇన్ని రోజుల్లో మాకు ఇన్ని లక్షల రూపాయల చెక్కులు వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరికి మీరు భరోసా ఇవ్వండి. మీరు ఇచ్చే భరోసా ఆ రోగికి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది, ఆ రోగికి సగం రోగాన్ని నయం చేస్తుంది. ఏ విధంగా మీరు ఈ రోజు లబ్ధి పొందారో కడపలో ప్రతి ఒక్క అర్హుడికి లబ్ధి చేకూరాలని చెప్పి అమ్మగారి ఆశయం. మీ అందరి చల్లని దీవెనలతో అమ్మగారికి మంత్రి పదవి వరించి ఇంకా తన శాయశక్తులు వహించి కడప నగరానికి ముందడుగు వేస్తారని చెప్పి ఆశీర్వాదం.
వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.